ఎక్కడ ఆ రోజు నీతో వచ్చిన అమెరికన్ పెళ్లి కొడుకు? ఆ రోజు నేను మాట్లాడిన దాన్ని మనసులో పెట్టుకుని ఏదైనా చేశాడో చచ్చాడే.
రే నవీన్, వెదురు బొంగు ఎక్కడున్నావురా?
2 నిమిషాలు నేను చెప్పేది విను. ఇప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళంతా కోయంబత్తూర్ డిస్ట్రిక్ట్లోనే టాప్ డాక్టర్స్. అందరం ఊటీకి ఒక కాన్ఫరెన్స్ కోసం వచ్చాం. వీళ్ళందరూ వెహికల్లో కోయంబత్తూర్ మెయిన్ జీహెచ్కి వెళ్తేనే ఈ వైరస్కి మందు కనుక్కునే అవకాశం ఉంటుంది. వీళ్ళకి అవసరమయ్యే ఫెసిలిటీస్ అన్నీ అక్కడే ఉన్నాయి.
గవర్నమెంట్ ఆర్డర్, ఊటీ నుంచి ఏ బండి బయటికి వెళ్ళలేదు, లోపలికి రావడం కుదరదు.
రే బయటికి రారా, మందు కొట్టి బండి తోలేవాడు నీకెందుకు అంత పోసు?
రే
ఇక్కడ ఎవరూ దాక్కోలేదు. మీ చెల్లెలు మా ఇంట్లోనే ఉంది. నేను మినిస్టర్ గురుమూర్తి గారు అమ్మాయిని. మా నాన్న మనుషులే మీ చెల్లెల్ని కిడ్నాప్ చేశారు. నేను నిన్ను అక్కడికి తీసుకెళ్తాను. మేమందరూ కోయంబత్తూరు వెళ్ళడానికి దయచేసి హెల్ప్ చేయి.
ఏ, నాకు ఈ వైరస్ మందుతో ఎటువంటి సంబంధం లేదు. మర్యాదగా నన్ను నా చెల్లెలు ఉన్న ప్లేస్కి తీసుకెళ్ళు. నాకు నీకు ఏ డీల్ లేదు. లేదంటే షూటింగ్ ఆర్డర్ పెడితే మిమ్మల్ని అందరినీ కాల్చి పారేస్తాను. రండి.
అదే నా కార్.
రే
వాలని ఎందుకు షూట్ చేసావు? వాళ్ళకొచ్చింది ఒక వ్యాధి.
ఏంటి
వాళ్ళని ముందు పేషెంట్స్గా చూడాలి. కొంచెం కూడా మానవత్వమే లేకుండా.
మామా నువ్వు తనతో కార్లో వెళ్ళు, నేను కవర్ చేస్తాను.
సరిగ్గా షూట్ చేస్తావురా?
క్వశ్చన్స్ ఎక్కువైతే కన్ఫ్యూజ్ అవుతాను, వెళ్ళు మామా.
మామా అటు చూడరా. రే కాల్చరా. రే
జస్ట్ మిస్ మామా.
రే మామా నీ వెనక చూడరా. రే వచ్చేరా. రే వచ్చే.
షూట్ చేయకు! వద్దు!
రే మామా వచ్చేరా. మనం పేషెంట్స్ అయిపోతాం.
ప్లీజ్!
వదులు.
అయ్యో, అతను హ్యాండిక్యాప్, పాపం.
తప్పుకో. ఏంటి మామ నన్ను కాల్ చేసేవాడివి?
నా తప్పేం కాదు మామా, డాక్టర్ అమ్మ కాళ్ళని చూస్తే పాపంగా ఉందంట.
ఏమ్మా నన్ను చూస్తే పాపం అనిపించలేదా?
వాళ్ళందరూ ఒక వైరస్ వ్యాధి వచ్చిన పేషెంట్స్.
అయ్యో తొక్కలో నీ డాక్టర్ కబుర్లు పక్కన పెడతావా?
అయ్యో అయ్యో,
కాల్చనా లేక నీ పేషెంటా?
వద్దు వద్దు, షూట్ చేయి.
పాపం పిచ్చి ఆకలేమో.
అయ్యో ప్లీజ్ షూట్ చేయి,
నాకు కూడా ఆనందం చూస్తుంటే జాలేస్తుంది మామ.
షూట్ చేయరా
ఒకే ఒక్కసారిగా కొరుకుతానంటున్నాడు. బిస్కెట్ వేసినట్టు నీ చిటికి నెల్లు కొంచెం పడే.
please, shoot him I say. అయ్యో జస్ట్ షూట్ హిమ్.
అది కూడా ఒక త్యాగమే.
రే నీ యబ్బ, షూట్ చేయరా.
డాక్టర్ అమ్మకి బూతులు కూడా వచ్చానమాట.
ఎవరికైనా అనుభవిస్తేనే తెలుస్తుంది.
Check on this.
Okay doctor.
Oh my God. Examples తీసుకోండి, అవే ముఖ్యం. Fast, come on, come on, quick quick, quick, వచ్చేయండి.
Come on, త్వరగా కానివ్వండి. fast
Come come come, త్వరగా రా.
fast, త్వరగా రండి. కమాన్, మీరు రండి సార్, మీరు రండి.
శాంపుల్స్ కరెక్ట్గా ఉన్నాయని చెక్ చేయి. ఉన్నాయా?
అన్నీ కరెక్ట్గా ఉన్నాయి.
Yeah Naveen, don't worry, I'm fine.
Renu, are you safe?
అయ్యయ్యో,
నువ్వు అక్కడ సేఫ్గా ఉన్నావుగా?
నా గురించి వదిలే, నువ్వెలా ఉన్నావు?
నా గురించి నువ్వే భయపడకు. నేను కోయంబత్తూర్ రాగానే నీకు కాల్ చేస్తాను.
Okay, bye, love you too.
Okay, bye. Love you.
అయిపోయాం.
ఏం చేస్తున్నావు?
మామ మామ జాగ్రత్త, మామ జాగ్రత్త. అయ్యో మామ, అమ్మయ్య మావా కాస్త చూస్తున్నాడు మావా. ఏమ్మా నువ్వు ఫోన్ మాట్లాడ మానేస్తావా?
ఇప్పుడు ఏం చేయబోతున్నావు సార్?
హలో, లోపల ఎవరయ్యా? వాచ్మ్యాన్.
టెన్షన్ అవ్వకండి, నేను చెప్తే మా నాన్న వింటాడు.
విని తీరాలి.
మామా నువ్వు అటెళ్ళి చూడరా.
నానా, నానా,
వద్దు వద్దు వద్దు, ఏం చేయకు, అరే ఏం చేయకంటే, అరే వద్దు వద్దు, ఏం చేయకు అమ్మా, ఆయన్ని కాల్సొద్దని చెప్పమ్మా, కాలుస్తుండు చెప్పమ్మా.
అతన్ని ఎందుకురా షూట్ చేస్తున్నావు? బుద్ధి లేదు.
అది కదా మామ, చూడడానికి అతను కూడా పిచ్చోళ్ళ ఉన్నాడు కదా, అందుకే భయంతో షూట్ చేశాను. కానీ జస్ట్ మిస్.
నానా, కిందకి దిగు ముందు.
రేణమ్మా, మన వంట మనిషి సుబ్బు ఆ పియ్యగాడు ఇద్దరు నా మీదకి పిచ్చి పెట్టినట్టుకు ఉరకబట్టిర్రమ్మా.
ఆ పాపను ఎక్కడ దాచావో చెప్పు నాన్న.
చెప్పవయ్యా.
బాబు బాబు నాకేమీ ఎరకలేదు, వెనక మళ్ళా అవుట్ హౌస్కి పోయి చూడు బాబు. బాబు బాబు మా పోరగాళ్ళు తెలియకెత్తుకొచ్చిండ్రు.
విద్యా! ఏయ్, పడిపోండి! విద్యా జాగ్రత్త!
వాటికి నీళ్ళంటే అలర్జీ అనుకుంటాను.
ఆ ఫోటోలో చూసిన అమ్మాయి.
విద్య నాకు అప్పగించినందుకు చాలా thanks. నేనేదైనా తప్పుగా అనుంటే క్షమించండి.
నేను డాక్టర్నయినప్పుడు ఒక ప్రమాణం చేశాను. ఒక ప్రాణం కాపాడ్డానికి ఎలాంటి ప్రతిఫలం ఆశించకుండా తప్పకుండా చేస్తాను అని. నువ్వు పర్సనల్ లైఫ్లో ఎలాంటి వాడివో నాకు తెలుసు. ఇది బెదిరింపు కాదు. మా మెడికల్ టీంని నువ్వు కోయంబత్తూర్లో ఉన్న ల్యాబ్కి తీసుకెళ్లకపోతే సరిగ్గా ఇంకో 48 గంటల్లో నువ్వు, నీ ఫ్యామిలీ, నీ ఫ్రెండ్స్ ఎవ్వరూ ప్రాణాలతో మిగలరు.
షూట్ చేయరా, షూట్ చేయరా! ఎక్కడ కలుస్తున్నావు? సరిగ్గా షూట్ చేయరా! దగ్గరకు వస్తున్నాడు రా, షూట్ చేయి, త్వరగా షూట్ చేయి. పోరా.
ట్రాఫిక్ పోలీసుని కదా మావా, జస్ట్ మిస్.
మావా, మనకి ప్రజాసేవ అవసరం అంటావా?
డాక్టర్ రే ఇక్కడున్నారా?
సార్
రండి డాక్టర్, రండి,
రండి సార్, రండి రండి, త్వరగా రండి, త్వరగా
వెళ్ళండి వెళ్ళండి త్వరగా. గో గో,
రండి రండి, త్వరగా రండి
Come fast!
రండి, కమ్ ఫాస్ట్,
త్వరగా
రండి, త్వరగా రండి
రండి.
కమ్,
రండి రండి.
త్వరగా.
సార్ ఆయన ఆయనకి దెబ్బ తగిలింది,
డాక్టర్ ఏం చేస్తున్నారు?
ప్లీజ్ ఆయన వదలకండి.
గొంతు దగ్గర చూడండి.
అయ్యో,
Help me, help me doctor, doctor please కాపాడండి doctor, doctor.
how could you just do that?
Renumma.
Doctor!